మొన్నటి వరకు మేమంతా సిద్ధం యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేసిన CM Jagan ఇవాల్టి నుండి మరో ఎన్నికల యాత్రతో జనంలోకి వెళుతున్నారు. తాడిపత్రి సభ నుండి మరో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు CM Jagan. ప్రతిరోజు కూడా 3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని CM Jagan నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. మొన్నటి వరకు మేమంతా సిద్ధం యాత్రతో ఆయన రాష్ట్రాన్ని చుట్టేశారు. ఇవాటి నుండి మరొక ఎన్నికల యాత్రతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. తాడిపత్రి సభ నుండి మరొక ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు తాడిపత్రిలో సభ నిర్వహించనున్నారు. మలివిడత ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు CM Jagan.
మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది వైసీపీ. నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి నిరంతరాయంగా ప్రచారంలో దూసుకుపోతోంది. ఇప్పటికే సిద్ధం సభలు, మేమంతా సిద్ధం బస్సు యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేసిన వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో ఎన్నికల ప్రచార భేరి మోగించారు. మార్చి 27 నుంచి ఏప్రిల్ 24 వరకు సక్సెస్ఫుల్ గా మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేసిన జగన్ 25వ తేదీన పులివెందుల్లో పర్యటించారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి అటు బహిరంగ సభలో పాల్గొని ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. ఆ తర్వాత 26న మేనిఫెస్టో రూపకల్పన మీటింగ్కు హాజరయ్యారు. 27న తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఇవాల్టి నుంచి మరో ఎన్నికల ప్రచార యాత్రను ప్రారంభిస్తున్నారు CM Jagan. ప్రతిరోజు 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి అక్కడ జరిగే బహిరంగ సభల్లో పాల్గొంటారు జగన్. ఈ మేరకు CM Jagan ఎన్నికల ప్రచార సభల షెడ్యూల్ను వైసీపీ ప్రధాన కార్యదర్శి తలశిల రఘురాం విడుదల చేశారు. దీనిలో భాగంగా ఇవాళ ఉదయం 10 గంటలకు తాడిపత్రిలో నిర్వహించే బహిరంగ సభ ద్వారా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. అనంతరం మధ్యాహ్నం 12:30కు తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరిలో త్రిభువని సర్కిల్లో జరిగే సభలో పాల్గొంటారు. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని కందుకూరులో కేఎంసీ సర్కిల్లో జరిగే ప్రచార సభలో పాల్గొని ప్రసంగిస్తారు CM Jagan. మే 1 వరకు జగన్ ఎన్నికల ప్రచార యాత్ర షెడ్యూల్ను వైసీపీ రిలీజ్ చేసింది. మేనిఫెస్టోను పవిత్రంగా భావిస్తానని చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల ఏపీ విజన్ను ప్రకటించారు. అన్ని రంగాల్లో ఏపీ సమగ్రాభివృద్ధే లక్ష్యంగా వైసీపీ మేనిఫెస్టో 2024కు రూపకల్పన చేసి విడుదల చేశారు. చేయగలిగినవి మాత్రమే మేనిఫెస్టోలో పెట్టి అవి చేసి చూపించి మళ్లీ ఈరోజు ప్రజల దగ్గరకు చరిత్రలో ఓ హీరోగా వెళ్తున్నానంటూ జగన్ ఎక్స్లో పోస్ట్ చేశారు.